కలియుగ వైకుంఠం సన్నిధిలో తిరుపతి లడ్డూలో జంతు కళేబరాల నుంచి వచ్చిన నూనె కలపడంతో మహా అపచారం చోటు చేసుకుంది. జాతీయ సంస్థలు, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదికలు ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేశాయి. అత్యంత మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూ తయారీలో ఇలాంటి దుర్మార్గానికి పాల్పడడంపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై ఏపీలో జనసేన పార్టీ అధ్యక్షులు, AP deputy CM Konidela Pawan Kalyan 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. ఈ నేపథ్యంలో పవన్ కల్యాణ్ కు సంఘీభావంగా ఉమ్మడి శ్రీకాకుళం జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి పిసిరి చంద్రమోహన్ ఆధ్వర్యంలో స్థానిక పిఎన్ కాలనీలో ఉన్న నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం సంఘీభావ ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. తొలుత నారాయణ తిరుమలలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిలోని తిరుమల ఆలయంలో అందజేసే తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వును వాడినందుకు ప్రాయశ్చిత్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ దీక్షను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. తిరుమల లడ్డు వివాదం వంటి మహా అపరాధాలు భవిష్యత్తులో జరగకుండా అడ్డుకోవాలని అన్నారు. ఆలయ ప్రసాదం కలుషితమైంది అంటూ తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ధారణ చేసిందన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం క్షమించరానిదని చెప్పారు. తమ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కు మద్దతుగా ఈ దీక్షలను మరో 3 రోజుల పాటు కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ స్పందించాలి అని, అయితే దీన్ని రాజకీయం చేయడం వైసీపీ నాయకులకు సరికాదు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఆముదాల వలస నియోజకవర్గం ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్, జిల్లా ఉపాధ్యక్షులు భూపతి అర్జున్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శులు డాక్టర్ దానేటి శ్రీధర్, యూపీ రాజు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షురాలు పొగిరి జ్యోతిర్మయ్, జిల్లా సంయుక్త కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
Welcome to SR media. ప్రస్తుతం మన రాష్ట్రంలో చూసుకుంటే తిరుపతి లడ్డూపై వస్తున్న రభస అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే కొనసాగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనది. ఆ లడ్డు విషయంలో ఎటువంటి అపరాధం అనేది జరిగిందో అందరికీ ఇప్పటి వరకు తెలిసిన విషయమే. ఈ విషయమై మనకు ఇప్పుడు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గల నారాయణ తిరుమల క్షేత్రంలో జనసేన పార్టీ వారు నాయకులు కలిసి ఇక్కడ నిరసన దీక్ష అయితే 3 రోజుల పాటు చేపట్టారు. అసలు ఈ నిరసన దీక్ష కార్యక్రమానికి ఆ లడ్డూకి సంబంధించి ఏమని మాట్లాడతారో మనం కూడా ఒకసారి వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మీరు నిరసన దీక్ష చేపడుతున్నారు, ఎందువల్ల ఈ నిరసన దీక్ష చేపడుతున్నారు?
ఏదైతే హిందూ ధర్మ పరిరక్షణార్థం భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి తాలూకా విశిష్టత అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. లడ్డూలో వాడినటువంటి నూనె కొవ్వు నూనెగా పరిగణింపబడి గత ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండ్ కో అప్పుడు ఏదైతే ఈ హిందూ ధర్మం మీద దాడి చేసినటువంటి పరిస్థితులను ఖండిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కల్యాణ్ గారు. ఏదైతే అన్ని ధర్మాలు ఒక్కటే, ఆయనకి ఏదంటే ఏ ధర్మమైనా భారత ధర్మాలలో ఏ ధర్మమైనా ఒక్కటే. ఆ ధర్మాల్లో భాగంగా ఈ పవిత్రమైనటువంటి హిందూ ధర్మానికి జరిగినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాన్ని.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు మీ పార్టీ అధినేత దీక్ష చేపట్టిన దానికి మీరు మద్దతుగా ఇప్పుడు దీక్ష చేపట్టారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి తాలూకా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకం వల్ల ఈరోజు లడ్డు మీద ఇటువంటి రభస అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో మీరేమంటారు?
ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ హిందువులున్నా హిందువులు అందరూ కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి ప్రసాదం అన్న, వెంకటేశ్వర స్వామి అన్న, అక్కడున్న ఆ వెంకటేశ్వర స్వామి గుడి నుండి వచ్చే అనేక రకాల ప్రసాదాల్లో కూడా నెయ్యి ఏదైతే ఉంటుందో నెయ్యి అనేది మరి మరి ఇష్టంగా ఆ ప్రసాదానికి ఒక చరిత్ర ఉంది. మనం పూర్వం నుండి కూడా ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అంటే తిరుపతి వెళ్ళి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం ఏదైనా అడుగుతారు. అలాంటి ప్రసాదాన్ని ఈరోజు వీళ్ళు ఈ విధంగా జంతువుల యొక్క కొవ్వుని కరిగించి అది నాచిరకంగా దాన్ని ఇచ్చేసి కల్తీ చేసి, మనం నెయ్యి కొనాలంటే ఆవు నెయ్యి అనేది మినిమం 1000 రూపాయలు పైన అవుతుంది. అలాంటిది వీళ్ళు 250-300 రూపాయలకే కొనిపెట్టారంటే అది ఎక్కడ సాధ్యం? అది కాదు. అందుకోసం ఇందులో కల్తీ అనేది నిజం. ఆల్రెడీగా ఏదైతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇందులో కల్తీ ఉందని ఎప్పుడైతే వాళ్ళు బయటికి తెలియజేశారో, పవన్ కల్యాణ్ గారు ఆయన వెంటనే హిందూ ధర్మం పట్ల హిందువులు బయటికి రండి అని ఆయన పిలుపునివ్వడం కానీ, ఆయన దీక్ష చేపట్టడం కానీ, ప్రతి ఒక్కరు మీరు అలా అందరూ ఎవరు నాకెందుకులే అని అనుకుంటే కానీ.
సరే, ఇప్పుడు జనసేన పార్టీ తరపున మీరు ఇప్పుడు చేస్తున్నారు, మీ పార్టీ తరపున ఇప్పుడు ఈ దీక్షలు అనేవి ఎన్ని రోజులు కొనసాగిస్తారు? ఈ వైసీపీ చేస్తున్న వ్యాఖ్యలు మీరు ఏ విధంగా తిప్పికొడతారు?
ఇప్పుడు ఈ దీక్ష అయితే 11 రోజుల పాటు మన డిప్యూటీ సీఎం గారు తీసుకోవడం జరిగింది. దానికి సంఘీభావంగా 11 రోజులు కూడా జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గంలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో 3 కార్యక్రమాలు 3 రోజులుగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి మా అధ్యక్షులు గారు నిర్ణయించడం జరిగింది. అయితే ఈ వైసీపీ ప్రభుత్వం అనేది ఇక్కడ ప్రాయశ్చిత్తం అనే దగ్గరకు వచ్చేసరికి రెండు రకాలుగా దీన్ని చూడాలి. ఒకటి, వెళ్ళారు, దానికి శిక్ష వాళ్ళకి ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి ఇచ్చేసాడు. కానీ ఇది ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపించకుండా ఉండడానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ ప్రజలందరి తరపున ఈ ప్రాయశ్చిత్తాన్ని నేను చేస్తూ మీ దగ్గర దీక్ష చేస్తున్నానయ్యా అని వెంకటేశ్వర స్వామి దగ్గర మోకరిల్లారు పవన్ కల్యాణ్ గారు. దానివలన ఏమవుద్దంటే ప్రజలందరినీ చక్కగా చూడండి, ఎవరో చేసిన పొరపాటుకి ప్రజలను శిక్షించొద్దు అనే దానికి ప్రాయశ్చిత్తం చేస్తున్నారు ఒకటి. రెండో, ఇంకొక అంశంలోకి మనం వెళ్తే రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే కలియుగ దైవమైన మీ తాలూకా సహకారం లేకుండా మేమేమీ చేయలేము. కాబట్టి మీ సహాయం పూర్తిగా కావాలి, అందుకోసం ఈ ప్రాయశ్చిత్తం నీ దగ్గర చేసుకుంటున్నానయ్యా అని చెప్పి ఆయన చేస్తున్నారు. ఆయనకు సంఘీభావంగా అన్ని జిల్లాల్లోనూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎస్పెషల్గా శ్రీకాకుళం జిల్లాలో ఈ 10 నియోజకవర్గాల్లో కూడా మా జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గారి ఆదేశానుసారం 10 నియోజకవర్గాల్లో ఈ సంఘీభావ దీక్షలు అనేవి చేయడం జరుగుతుంది.
అమ్మ, మీరు చెప్పండి, ఓ మహిళగా ఇప్పుడు చూస్తే వైసీపీ ప్రభుత్వ నాయకులు కానీ వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడాను ఈ లడ్డూ ప్రసాదాన్ని ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారనే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అసలు ఏంటి, ఏమవుతుందని మీరేమనుకుంటున్నారు?
ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కల్తీ చేసి లడ్డూ ప్రసాదం అనేది చాలా గౌరవంగా అందరికీ తీసుకొచ్చి అది సరిపోదు అని క్యూ లైన్లో గంటల తరబడి నించొని 3 టైమ్స్ 4 టైమ్స్ మళ్ళీ క్యూ లైన్లో వెళ్ళి ఆ లడ్డూని తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకి ఇచ్చి తిరుపతి వెళ్ళాం ఎంతో గొప్పగా ఫీల్ అయ్యే ఆ ప్రసాదాన్ని కల్తీ చేసి.